ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అసమ్మతి సెగ తార స్థాయికి చేరుకుంది. ఏలేశ్వరంలో కాకినాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పైల సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. chandrababu ముద్దు, సత్యప్రభ వద్దు అంటూ రహదారిపై నినాదాలు టీడీపీ అసమ్మతి నాయకులు నినాదాలు చేపట్టారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వైఖరిని పైల బోస్ అసహనం వ్యక్తం చేశారు. నిజమైన తెలుగుదేశం కార్యకర్తలను విస్మరిస్తూ వైసీపీ పార్టీ నేతలను కలుపుకుంటూ ఇన్ఛార్జ్ పలువురు సత్యప్రభ పనిచేస్తున్నారని తెలిపారు.
తీరు గురించి ప్రతి ఒక్కరికి కూడా విడివిడిగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈవిడ నిజాయితీగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న ఎప్పటి నుంచో పార్టీ పెట్టినప్పటి నుంచి ఉంటున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ విస్మరించి కొత్త కొత్త వాళ్ళతో కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా అధినాయకుడి దృష్టిలో ఉన్నాయి. అధినాయకుడు ఎన్నో పర్యాయాలు ఇన్ఛార్జి గారికి చెప్పడం జరిగింది. మొదటి నుంచి ఉన్న టీడీపీ కుటుంబాలను కలుపుకుని ఎదురుకు వెళ్ళాలి తప్ప నువ్వు ఇష్టారీతిని ప్రవర్తిస్తే కుదరదని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అయినప్పటికీ కూడా ఆవిడ వ్యవహరిస్తున్న తీరు మారలేదు. ప్రస్తుత ఇన్ఛార్జ్ కుటుంబం ఏదైతే ఉందో రాష్ట్రంలో ఎన్ని పార్టీలు అయితే ఉన్నాయో అన్ని పార్టీలు కూడా వారు చూసి వచ్చిన వారే. వారు మోయని జెండా లేదు, ఎక్కడి పార్టీ గడప మెట్టు లేదు. ఏ పార్టీ అది ఉంటే ఆ పార్టీ గడప ఎక్కుతూనే ఉన్నారు. ఇక్కడ ఉన్న ఇక్కడ మా ఉన్న సోదరులు ఎవ్వరూ కూడా ఏ రోజు పార్టీ మారిన కుటుంబాలు కాదు. కష్టం వచ్చినా సరే నష్టం వచ్చినా సరే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మరి మా మీద అంటే నిజాయితీ పరులైన మా మీద ఎందుకు వాళ్ళకి అంత అక్కసో మాకు తెలియడం లేదు. అంటే గతంలో జరిగిన పర్యాయాలు కొన్ని కొన్ని మీకు చెప్పాలి ఈ సందర్భంగా. మా మీద.